అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మారిపోయారని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వేలేటి రాధాకృష్ణ శర్మ, నాయకులు పాల సాయిరాం అన్నారు. మోకాలికి బోడుగుండుకి ముడిపెడుతూ ప్రతి విషయంలో అన్ని అబద్ధాలే మాట్లాడుతూ సీఎం కుర్చీ కాపాడుకుంటున్నాడని తెలిపారు. నల్లమల్ల తెలంగాణలో ఉందో రాయలసీమలో ఉందో తెలియని వ్యక్తి తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యమన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి వారు మాట్లాడారు. నాడు జరిగిన అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కేసీఆర్ మాట్లాడిన మాటలను దురుద్దేశపూర్వకంగా రేవంత్ రెడ్డి వక్రీకరిస్తున్నాడని మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి రాజకీయ ప్రయోజనాలే తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు పట్టవన్నారు. తెలంగాణ రాష్ట్ర నీటి వాటాను కాపాడే తపన రేవంత్ రెడ్డికి ఏమాత్రం లేదన్నారు. ఇప్పటికైనా సీఎం ఆరోపణలు విమర్శలు మానుకొని ప్రజారంజక పాలన కొనసాగించాలని హితవు పలికారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాణిక్యరెడ్డి, సోమిరెడ్డి, మోహన్ లాల్, ఎల్లారెడ్డి, ఆంజనేయులు, కనకరాజు, యాదగిరి, రమేష్, సాయి చరణ్ పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు తన ఉనికికి ఎక్కడ ప్రమాదం సంభవిస్తుందో అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. అసలు రేవంత్ రెడ్డి అంటేనే అబద్ధాలకు అంబాసిడర్గా మారిండు. జరిగినటువంటి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కేసీఆర్ వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలను దురుద్దేశపూర్వకంగా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తుండు, దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏది చూసినా రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశమే తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కానీ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నీటిని కాపాడడానికి కానీ ప్రయత్నం చేసేటువంటి సందర్భం లేదు. అసలు నల్లమల అనేది రాయలసీమనా తెలంగాణనా అని తెలియనటువంటి అజ్ఞాని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుండని చెప్పి ప్రజలు నవ్వుకుంటున్నారు. దేవాదుల గోదావరి బేసినా అని మాట్లాడినటువంటి తెలివి తక్కువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగితే ఎల్లప్పుడూ పారాహుషారని కాపలగాసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇటు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఎప్పుడు కూడా తెలంగాణ నీటి చుక్కకు ఇంత అన్యాయం జరిగినా ఎప్పుడు ప్రశ్నించే హరీష్ రావు గారే ప్రశ్నించినాకనే ఈ నిద్రపోతున్న ముఖ్యమంత్రికి ఉత్తర ప్రగల్భాలు పలికే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సోయొచ్చి అప్పుడు వాళ్ళు యాక్షన్ ప్రారంభించిన విషయం ఇది సత్యం కాదా? అయితే అసలు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇంగ్లీష్ భాష రాకపోవడం ఏం తప్పు కాదు, కానీ తెలంగాణ గోస తెలవకపోవడం చాలా తప్పు. ఈ విషయాన్ని గమనించాలి. అసలు ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు అన్యాయం జరుగుతున్నప్పుడు సాఫ్ సీదా నువ్వు నీకు కాలేజ్ చెప్పినోడు అన్యాయంగా అక్రమంగా ప్రాజెక్టు నిర్మిస్తుండు, నీకు బడి చదువు చెప్పినోడు దానికి పర్మిషన్ ఇస్తుండు. అయ్యా, నేను ఒకప్పుడు తెలుసో తెలియకనో ఇష్టంతోనో కష్టంతోనో నీ సూట్ కేసులు మోసిన, కానీ నేను నేతృత్వం ప్రాతినిధ్యం వహిస్తున్న నా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగితే నువ్వు కాలేజీ చెప్పచ్చు కాక, నీ సూట్ కేసులు నేను మోయొచ్చు కాక, కానీ మా ప్రజలను నన్ను తంతరన్న సోయి లేని సన్నాసోడు ఎవడో ప్రజలకు తెలియజెప్పాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని తెలియజేస్తున్నాం.